జయ శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనము చూసినట్లయితే మనకి నవగ్రహాలు ఉండేవి. నవగ్రహాల్లో ముఖ్యమైనది ఏంటంటే రవి. అలానే అన్ని గ్రహాలు కూడా ముఖ్యమైనవి. ఒక్కొక్కరి జాతకంలో ఒక్కోలా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కరి Horoscope ప్రకారంగా, వారి వారి నక్షత్రాల ప్రకారంగా ఆ గ్రహాల పరిమితి అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్రహాల దృష్టి అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్రహాల ఒక దృష్టి అనేది మనకి చెడు దృష్ట్యా మంచి దృష్ట్యా అది ఏ స్థానంలో ఉంటే మనకి శుభం అశుభం జరుగుతుంది అనేది ఒకసారి మనం చూద్దాం. అలానే మనకి రాణించేటువంటి దశలు, అంతర్దశలు కూడా చాలా ముఖ్యమండి. ఈ దశలు అంతర్దశలు కూడా ఎంత ముఖ్యమంటే మనకిప్పుడు ఒక సపోజ్ ఇప్పుడు ఒక రాశి తీసుకున్నాం అనుకోండి, ఆ రాశిలో మనకి నడిచేటువంటి గ్రహాల రీత్యా దశలు ఉంటాయి. ఈ దశలు అంతర్దశలు ఎలా అయితే మనం చూస్తామో దాని తగ్గట్టుగా మనకు ఉన్నటువంటి నక్షత్రాన్ని కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. ఈ నక్షత్రము, ఈ దశ, అంతర్దశ ఇవన్నీ చూసుకోవడం వల్లనే మనము చేయాల్సినటువంటి పనులు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, అలానే జాబ్ పర్పస్ కావచ్చు, ఇలాంటి చాలా ఒకటి కూడా మనకి సంబంధాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, గృహయోగం కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గ్రహాల రీత్యా మనకి తెలుసుకునే దానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అయితే ముఖ్యంగా ఇందులో ద్వాదశ రాశుల్లో ముఖ్యమైనటువంటిది ఏంటంటే మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా మనకి ఏంటంటే గ్రహాలన్నీ తొమ్మిది గ్రహాల్లోనూ ఛాయాగ్రహాలు రెండు, ఇవన్నీ కూడా కలుపుకున్న పదకొండు గ్రహాల్లో మనం తీసుకునేటువంటి హిందూ ధర్మ ప్రకారంగా, హిందూ ఒక సాంప్రదాయ ప్రకారంగా, హిందూ నైమితిక ప్రకారంగా తీసుకునేది మనకేంటంటే తొమ్మిది గ్రహాలు తీసుకుంటాం అనమాట. దాంట్లో ముఖ్యమైనది రవి. అలానే అన్ని గ్రహాల కల్లా ఇంకా ముఖ్యమైనది శని భగవానుడు. ప్రతి ఒక్క జీవితంలో కూడా ఈ శని భగవానుడి యొక్క కృప వల్ల కావచ్చు, అశుభ దృష్టి వల్ల కావచ్చు, మనిషి జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. మనిషి జీవితం ఎంతవరకు కొనసాగుతుంది, ఎప్పుడు ఎలాంటి పరిగ పరిమాణాలు, ఎలాంటి పరిజ్ఞానాలు వస్తాయి అనేది ఈ యొక్క శని భగవానుడి యొక్క వల్ల కూడా మనము తెలియజేసుకొని చూడవచ్చు అనమాట. మనిషిలో అశేష ధనాదాయం కానివ్వండి, అశేష వస్త్రాదాయం కానివ్వండి, అశేష పేరు ప్రఖ్యాత కానివ్వండి, ఈ యొక్క శని భగవానుడి యొక్క కృప వల్లే మనకి వచ్చేదానికి కనిపిస్తుంది. కాబట్టి ముందుగా మేషరాశిని మనము పరిశీలిద్దాము. అయితే అయితే ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల్లో ఒకటైనది కుంభరాశి. ఈ కుంభరాశి ప్రత్యేకత ఏంటంటే ఈ కుంభరాశిలో ఇప్పటి వరకు కూడా గత కొంతకాలంగా మనం చూసుకున్నట్టయితే అంటే పంతొమ్మిది సంవత్సరాల శని అంటారు, ముప్పై ఎనిమిది సంవత్సరాల శని అంటారు. ఇది శని భగవానుడు ఎలా ఉన్నంటే, ఎందుకు పంతొమ్మిది సంవత్సరాలు చెప్తున్నానంటే ఆ ఒక శ్రీరామచంద్రుడు కానివ్వండి, కృష్ణుడు కానివ్వండి, వెంకటేశ్వర స్వామి కానివ్వండి, వీళ్ళంతా కూడా ఈ శని భగవానుడికి దేవుడు సైతం కూడా తప్పల. వాళ్ళందరూ కూడా పంతొమ్మిది సంవత్సరాల శని అనేది మొదటి భాగంలోనే, అంటే వాళ్ళకి పదకొండు సంవత్సరాలు వచ్చేటప్పటికి రాముల వారు కూడా పంతొమ్మిది సంవత్సరాల శని అన్నది అనుభవించున్నారు. అయితే ఈ రాముల వారైనా, కృష్ణుడైనా, వెంకటేశ్వర స్వామి అయినా వీళ్ళంతా కూడా కలియుగ దైవంగా ఎందుకు అలాగా పరిగణించారు? అలాగే ఇప్పుడు మనకి ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఒక యుగాలు వచ్చినా కూడా వాళ్ళు అలాగా దేవుళ్ళలాగా ఎందుకు మిగిలిపోయారు అంటే, శని భగవానుడు మనిషికి అసలు ఏంటి, ఎలా ఉండాలి అనే ఒక చైతన్యం తీసుకొస్తాడు కాబట్టి, అలాంటిది కుంభరాశిలో గత పంతొమ్మిది సంవత్సరాలుగా శని భగవానుడి యొక్క అశుభ దృష్టితో కావచ్చు, వాళ్ళకున్నటువంటి దశ అంతర్దశలను బట్టి శుభదృష్టి కావచ్చు, మిశ్రమ ఫలితాల్లో కావచ్చు, ఈ యొక్క శని భగవానుడి యొక్క అదృష్టానికి ఆ ఒక దేవుని యొక్క కృపకి నోచుకుని ఉన్నటువంటి వాళ్ళు, ఎప్పటి నుంచో చూసినటువంటి ఉన్న వాళ్ళు ఈ కుంభరాశి వాళ్ళు. అయితే ఈ కుంభరాశి వాళ్ళ మీదకి అదృష్టం అలాగా లాటరీ టికెట్ తగిలినట్టుగా, దుబాయ్ లాటరీ టికెట్ లేకపోతే కేరళ లాటరీ టికెట్ తగిలినట్టుగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ శని భగవానుడు అనేది కొంతమేర తొలగిపోతున్నాడు. అంటే ఎక్కువ బాధిస్తున్నటువంటి శని భగవానుడు కొంతమేర తొలగిపోతున్నాడు. ఎట్లా అంటే శిరోబాధ, మనకి బాగా తలకాయ నొప్పి వస్తుంది, దానికన్నా ఆ తలకాయ నొప్పి కొంతమేర తగ్గించి కొంత దిగ్గేసి షోల్డర్ పెయిను, మణికట్టు లేకపోతే చేతుల పెయిను తీసుకొస్తున్నాడు. అంటే కొంతమేర తగ్గటానికి ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఫలితాలని చూసుకొని ప్రతి ఒక్కళ్ళకి అదృష్టాన్ని అనేది ఇస్తున్నాడు. కాబట్టి మీరెవ్వరు కూడా ఇక మేర భయపడేటువంటి అవసరం, భయపడేటువంటి ఆ యొక్క సమయం లేదు. కాబట్టి అందరూ కూడా ఎప్పటి నుంచో మీకు ముందుకు వెళ్ళనటువంటి పనులు కానివ్వండి, ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులు కానివ్వండి, అంత మేర మీకు అన్ని రకాలుగా శుభదాయకంగా కలిసి వస్తుంది. కాబట్టి ఎందుకు అంటే శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి కదులుతున్నాడు. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావడం జరుగుతుంది. అంటే కుంభరాశికి రెండో స్థానంలో వస్తున్నాడు. దీని వలన ఈ కుంభరాశి వాళ్ళకి ఏంటంటే కొంతమేర మిశ్రమ ఫలితాలు ఏంటంటే, ముందు మనం మిశ్రమంగా చెప్పుకుందాం. అన్నదమ్ముల మధ్యన వెడబాటు, అన్నదమ్ముల మధ్యన ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్యన కొంతమేర గొడవలు వచ్చేటువంటిది ఆస్కారం ఉంది. కోర్టులో కనుక ఏమైనా తగాదాలు కానివ్వండి, ఉమ్మడి ఆస్తి గురించి కోర్టులో ఎవరైనా కొట్లాడుతున్నా కానివ్వండి, కొంతమేర ఇంకొంచెం పెరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి మార్చి లోపున మీరు ఆ ఒక సమస్యల్ని మీరు తీర్చుకోవడం వలన, ఆ ఒక సమస్యల నుంచి దూరం అవ్వడం వలన, ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడం వలన కూడా మీకు లాభం అనేది ఉంటుంది, మీకు గొడవలు అనేది అవ్వదు. అందుకోసమే మీకు ముందుగానే చెప్తుంది. అలానే కొంతకాలంగా జాబు చేయలేకపోవటం వలన, అంటే చదువు ఉంటుంది, ఆ చదువు ఉన్నా కూడా చదువుకు తగ్గటువంటి జాబు మీకు ఎవరికి లేకపోవడం వలన ఇబ్బంది పడుతూ ఉండరు. కుటుంబంలో ఆర్థిక సమస్యలు, అలానే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యరీత్యా సమస్యలు కూడా అలానే ఉన్నాయి. అలానే కుంభరాశి వాళ్ళు నలుగురిలో గుర్తింపు అనేది కూడా ఇప్పటివరకు కొంచెం తక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళందరికీ వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. అలాంటి ఎందుకంటే శని భగవానుడు స్థానం మారుతున్నాడు కాబట్టి మార్చిన రెండు వేల ఇరవై ఐదున ఇరవై తొమ్మిదో తారీఖున శని భగవానుడు స్థానం మారుతున్నాడు కాబట్టి ఇప్పటివరకు బాధపడ్డటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఉపశమనం అని చెప్పుకోవచ్చు, వెసులుబాటుని కూడా మనం అనుకోవచ్చు అనమాట. అయితే ఈ సౌలభ్యం అంతా కూడా మనకి కుంభరాశిలో ఇంకా కొంచెం మెరుగ్గా మీకు రావాలనుకుంటే, ఇప్పటివరకు ఎవరైనా మంచి క్యాడర్ లేనటువంటి ఎవరైనా సరే పొలిటీషియన్స్ ఉన్నా కూడా పాలిటిక్స్లో ఎవరైనా రాణించాలనుకొని రాణించలేకపోతుంటే కూడా, ఎమ్మెల్యేలుగా నిలబడి ఓడిపోయినట్టు కూడా, పార్టీలు పార్టీలు సైతం కింద పడిపోయినప్పటికి కూడా ఈ కుంభరాశి వాళ్ళకి రానున్నటువంటి కాలంలో మంచి సముదమైనటువంటి కాలం మీకు ఉన్నది కాబట్టి అందరూ కూడా మిమ్మల్ని గుర్తించేటువంటి అదృష్టం మీకు ముందుంది కాబట్టి తప్పకుండా మీరు ఆ ప్రయత్నం మేర చేయండి. అసులభంగా మీకు ఏది కూడా వెనకడుగు వేసేటువంటి ప్రక్రియ లేదు. ఏదైనా ముందుకి ధైర్యంగా వేయండి. నలుగురికి మీరు ధైర్యాన్ని ఇవ్వండి, నలుగురికి మీరు ధైర్యం ఇస్తూ ముందుండి నడపండి. ఖచ్చితంగా మీకు ఏదున్నా సరే, మీకు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ అయినా, అలానే మీకు కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ ఏదున్నా, అలానే బ్యాంకింగ్ జాబుల్లో కూడా మీరు రాణించేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎవరికైనా ఈ ఐదు సంవత్సరాల నుంచి పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పెళ్లి చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. ఆ ఏజ్లో కనుక పెళ్ళిళ్ళు చేసుకుంటే మంచి జరుగుతుంది. అలానే ఈ కుంభరాశి వాళ్ళు కనుక ఈ శని భగవానుడి యొక్క శుభదృష్టి కావచ్చు, అశుభదృష్టి కావచ్చు, ఈరోజు మన స్థానంలో కుంభరాశిలో శని ఉన్నప్పటికీ కూడా రేపటి రోజున శని భగవానుడు మీనరాశికి వెళ్ళినప్పటికి కూడాను ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ప్రతిసారి కూడా మనము ఉండాల్సినటువంటి ఏ పద్ధతిలో ఉండాలనేది మనం ఒక్కసారి చూసినట్టయితే కనుక వేరే పర పురుషుని వ్యామోహం కానివ్వండి, వేరే పరస్త్రీ వ్యామోహం కానివ్వండి, కుంభరాశి వాళ్ళ కనుక ఉంటే మీకు ఎంతటి ఆస్తున్నా, మీకు ఎంతటి ఐశ్వర్యం ఉన్నా కూడా ఖచ్చితంగా అది కరిగిపోతుందండి. మనం కర్పూరం బిళ్ళని కనుక, కర్పూరం ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరం కనుక ఎలా అయితే హారతికి మనం వెలిగిస్తామో, ఎలా అయితే కరిగిపోతుందో, అదేవిధంగా మీకు కొండంత ఆస్తులున్నప్పటికీ కూడా, వేల కోట్ల రూపాయల ఆస్తులున్నప్పటికీ కూడా చివరికి మీరు భూమి మీద ఉన్నప్పుడు మాత్రమే అది ఖచ్చితంగా అనుభవించేదానికి ఉంది. కాబట్టి భార్యని చాలా జాగ్రత్త చూసుకోవాలి. అలానే కుంభరాశిలో ఉన్నటువంటి భర్త కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే కుంభరాశిలో ఉన్నటువంటి భార్య అయినా భర్తను చూసుకోవాలి, అలానే భర్త కూడా భార్యని అలానే చూసుకుంటే కూడా ఇది జీవితకాలం కూడా ఆ శని భగవానుడు భార్యాభర్తలు అన్యోన్యతను చూసి మాత్రమే మీకు అష్టైశ్వర్యాలు కలిగిస్తాడు. మీ ఇంట్లో ఎడబాటు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఎఫ్ఐఆర్స్ కానివ్వండి పెట్టుకుంటే ఆ ఇంట్లో మీరు కోట్ల రూపాయలు సంపాదించిన రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న మోసం చేయాలని చూస్తే కూడా అవన్నీ మీకు ఫలించవండి. ఈ కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా, ఇది లాంగ్ టైం ఉండేటువంటి పెటిషన్ కాబట్టి ఈ శని భగవానుడు కుంభరాశి వాళ్ళు సరిగా ఉన్నంత వరకు ఏమి చేయడు, అంతా మంచి శుభమే చూపిస్తాడు. మీరందరూ కూడా ఇందులో నెగిటివ్ తీసుకోవద్దు, ఓన్లీ పాజిటివ్. మీకు ఏదైతే మంచి జరుగుతుంది అనుకుంటారో అది తీసుకోండి. మీ ఇంట్లో కలిసి రావట్లేదు అనుకుంటే అన్నతమ్ముల మధ్య తగాదాలు కానివ్వండి, అమ్మ నాన్న మధ్య తగాదాలు కానివ్వండి, మీ ఇంట్లో కలిసి రాకపోవడం కానివ్వండి, వాస్తు ప్రభావంగా ఏదైనా లోపం ఉండొచ్చండి, కొత్త జాబ్ కానివ్వండి, లేకపోతే జాబ్ కోసం వెయిట్ చేస్తున్నా, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నా, ఉన్న జాబ్ గ్రోత్ లేకపోయినా కూడా ఇవన్నీ కూడా మనము చేసేటువంటి తప్పులు ఏమంటే ఉంటుంది. ఈ తప్పులన్నీ కూడా మనము సగమేర సరిదిద్దుకోవడం వలన మీకు మంచి ప్రెడిక్షన్ నడు మనం చివరిలో మనం రెమెడీస్ కూడా చెప్పుకుందాము. మీరు ఇలాంటి చేసి ఉండి మీరు వాటికి ప్రాప ప్రక్షాళన కూడా మనం చేసేదానికి చూద్దాము. అందులో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళకి ఆ ఎక్కువగా శని భగవానుడి యొక్క కృప కావాలి అనుకుంటే తను ఒక ఏ స్థానంలో ఉన్నా, ఏ ఇంట్లో ఉన్నా, అంటే శని భగవానుడు ఏ స్థానంలో మన రాశిలో ఉన్నప్పటికీ కూడా అతని మీద ఆ మన మీద ఆ శని భగవానుడి యొక్క కృప కావాలని మనం అనుకుంటే కనుక ప్రతి ఒక్కరు చిన్న చిన్న ప్రెడిక్షన్స్, చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అదే కనుక మీకు ఏదైనా చెడు అలవాటు అనేది ఉంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క కార్తీక మాసమో, మార్గశిర మాసమో, ఆశ్వయుజ మాసమో అయినా సరే మీరు ఏదైనా ఒక నది స్నానానికి వెళ్ళేసి ఆ నదిలో కనుక మీకున్నటువంటి అలవాటును కనుక వదిలివేసినట్టయితే కనుక మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు తొలగేయడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా తీర్చేదానికి ఆ ఒక దేవదేవుడు, ఆ ఒక శనీశ్వరుడు కూడా మీకు అండగా నిలబడటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కుంభరాశి వాళ్ళు కూడా చెడు అలవాటు ఏదైనా ఉంటే దాన్ని వదిలించుకునేదానికి ప్రయత్నం చేయండి. అలానే మీకు ఎఫ్ఐఆర్స్ కానీ, అలానే మీకు మనీ సర్క్యులేషన్స్, అంటే మనీ సర్క్యులేషన్స్ అంటే నీతిగా చేసేటువంటి సర్క్యులేషన్ బిజినెస్ బాగుంటాయి, కానీ బెట్టింగ్లు పెట్టేటువంటి బిజినెసెస్ కానీ, పేకాటలు కానీ, జూదం కానీ ఆడేటువంటి అలవాట్లు ఏమైనా ఉంటే కనుక మీరు మునుమునుగానే ఇమ్మీడియట్లీగా మరియు మానుకుంటే అది చాలా మంచిదండి. మీకు మీ జీవితానికి, మీ కుటుంబానికి, మీకు నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా చాలా బాగుంటుందని నేను చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ మేర ప్రయత్నం చేయండి. అదే కనుక ఈ కుంభరాశి వాళ్ళకి మరింత మంచిది కావాలనుకుంటే ఈ యొక్క శని భగవానుడి యొక్క శుభదృష్టి, ఎందుకంటే మీకు శని భగవానుడు సొంత ఇంట్లో నుంచి మొదటి రెండో స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి మీ యొక్క శని భగవానుడి దృష్టి ఇప్పుడు కూడా కొంతమేర బాగలేదని చెప్పుకోవచ్చు. అది మీకు బాగుండాలని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మాకు శని భగవానుడి యొక్క భయం లేకుండా ఆయన కృప, మంచి దృష్టి మాకు ఉండాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ శని భగవాన్ని ఆరాధించుకోండి. శని భగవానుడికి నువ్వుల దానం చేయండి. అలానే ఒక పన్నెండు కిలోల నువ్వులు మన మీద మనం పోసుకోవడం వల్ల ఒక శనివారం కావచ్చు, లేకుంటే కనుక ఒక శని త్రయోదశి రోజున కనుక మనము ఒక మట్టి ప్రమిద తీసుకొని రెండు ఒత్తుల దీపారాధన చేసుకొని అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెతో కనుక దీపారాధన చేసేసి, లేదా కోకోనట్ ఆయిల్తో కూడా దీపారాధన చేయొచ్చండి. ఇలా దీపారాధన చేసుకొని మన మీద మనం స్వశక్తితో పన్నెండు కిలోల నువ్వులు కనుక మన మీద పోసుకొని ఆ నువ్వులు పారేటువంటి నీటి ద్వారా, లేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి సరస్సు కానీ నది కానీ సముద్రం కానీ కాలువ కానీ ఉంటే కూడా అక్కడ ఈ నువ్వులను తీసుకెళ్లేసి పారబోస్తే కూడా ఆ నువ్వులన్నీ పారేటువంటి నీటిలో వేయటం ద్వారా కూడా మీకున్నటువంటి ఆ శని భగవానుడి యొక్క అశుభ దృష్టి పోయేసి మంచి శుభ దృష్టి ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ప్రతి మూడు నెలలకు ఒక్కసారి, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా ఈ రెమెడీ చేయొచ్చు. మీకున్నటువంటి ఆర్థిక స్థితిని బట్టేసి మీరు ఈ రెమెడీ పాటించండి. అలానే చిన్నపాటి రెమెడీ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆవు పాలతో లేదా మీకు దొరికినటువంటి పాలతో ఏదైనా సరే ఉందో దాంట్లో బెల్లం కనుక వేసి మీరు శివాలయంలో సాయం సంధి వేళలో కనుక అభిషేకం చేసినట్లయితే వాళ్ళ మీద కూడా ఈ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి తొలగేసి మంచి శుభ దృష్టి ఉండేలాగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుంభరాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేయొచ్చు. చిన్నపిల్లలు సైతం కూడా ఆరోగ్యరీత్యా ప్రాబ్లమ్స్ ఉన్నా, చదువులో మందబుద్ధిగా ఉన్నా కూడా వీళ్ళు ఆ పాలలో కనుక బెల్లం వేసి వాళ్ళకి అభిషేకం చేసినట్టయితే శని భగవానుడికి కృప ఉంటుంది. కాబట్టి శివాలయంలో అభిషేకం చేయించండి, మంచి శుభదాయకంగా ఉంటుంది. లైఫ్ లాంగ్ కూడా ఈ శని శని భగవానుడి యొక్క దృష్టి మీ మీద ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కుంభరాశి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న రెమెడీ చేసుకొని అందరూ కూడా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.